ఇది బనానా ఫ్లవర్ అనమాట. ఎందుకు ఎవరో ఏమో తింటా ఉంటారు కదా. ఇప్పుడు మనమైతే బెంగళూరులో కానీ హైదరాబాద్లో కానీ ఇక్కడ పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లలో వీటికి కవర్ వేసేసి భద్రంగా చేసేసి పెడతారనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆన్లైన్లో కానీ దేనికైనా కానీ నేను పార్సల్ చేసి పంపిస్తాను. అక్కడ ఉన్న రేటు కంటే ఒక ట్వంటీ రూపీస్ లెస్ ఇవ్వండి. Okay, no issues. నేను యాజ్ ఏ ఫ్రెష్గా నేను ఫామ్ నుంచి తీసేసి మీకు పంపిస్తాను ఫ్రెండ్స్. సో మీ అందరికీ ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్నట్టుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. మీరు ఎక్కడైనా దూరాల నుంచి ఉండేటట్టుగా అయితే నేను పార్సల్ చేసి కూడా పంపిస్తాను. పార్సల్ ఛార్జ్ మీవే. నాకు జస్ట్ ఒక్కొక్క ఫ్లవర్ మీద అక్కడ ఒకవేళ ఎయిటీ రూపీస్ సిక్స్టీ రూపీస్ ఉంటే నాకు ఫార్టీ రూపీసే ఇవ్వండి చాలు. మోర్ దెన్ నీకు వన్ బై టూ ఇస్తాను ఆఫరు. ఓకే, కొరియర్ కూడా నేనే ఇస్తాను ఫ్రెండ్స్. మీరు రీజనబుల్ ప్రైజెస్ అని అడిగిస్తే ఓకేనా. ఈ ఫ్లవర్కి అంత డిమాండ్ ఉంది అంటున్నారు కదా, ఏమన్నా ఫెస్టివల్స్ వచ్చినా చాలామంది తింటూ ఉంటారు. సో అందుకు కాబట్టి నేను ఈ ఫ్లవర్స్ గురించి నాకైతే తెలియదు, నేను ఎప్పుడు తినలేదు. ఏమన్నా ఇది ఏం చేస్తారో అనేది కూడా ఒక ఐడెంటిఫై లేదు. మ్యాక్సిమం నేనైతే షాపింగ్ మాల్స్లలో కానీ ఎక్కడన్నా కానీ ఇప్పుడు మన కూరగాయలు వెజిటబుల్స్లలో కానీ చాలా ఎక్కువ సేల్ చేస్తూ ఉంటారు. ఓకే, ఇక్కడ నాకు బనానా ఫార్మింగ్ ఉందన్నమాట. ఓకే, ఈ బనానా ఫార్మింగ్ వచ్చేసి అంతా ఈ బనానాస్ ఇవన్నీ వేసేసాం కదా, ఇక్కడంతా నేను కోసేసి చాలా ఇది చేస్తూ ఉంటాము. సో దానివల్ల నాకు మీకు కొంచెం లెస్ ప్రైస్కైనా ఇస్తాను. ఇక్కడ వేస్ట్ చేసే కంటే కూడా ఎవరికైనా యూజ్ఫుల్ అవుతుంది అనే ఒక ఉద్దేశంతో నేను లెస్ ప్రైస్కి ఇవ్వాలనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరికైనా బనానాస్ కూడా కావాలి అంటే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ ఎవరిసన్నా ఉన్నారు అంటే trustable persons, we are selling to the bananas also. Okay, ఇంకొకటి ఏమంటే ఎగ్జాక్ట్గా నాకు ఈ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ మీద ఇంట్రెస్ట్ ఉంది. బట్ కాకపోతే ఇక్కడ ఏమైనా లాసెస్ జరిగితే చాలా స్ట్రగుల్ చేస్తాం కాబట్టి మనకు తెలియదు. ఈ అడ్వర్టైజ్మెంట్ ఇస్తూ ఉంటారు కదా చాలామంది, ఈ ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు ఇంపోర్ట్ చేసుకోవచ్చు అది ఇది అనేసి. సో దాని గురించి కూడా నాకు క్లారిటీగా ఎవరన్నా జెన్యున్ పర్సన్ ఉండి ఈ విధంగా ఈ విధంగా ఎక్స్పోర్ట్ చేసుకోండి ఇంపోర్ట్ చేసుకోండి అంటే కనుక ఏ వన్ గ్రేడ్ కాయలన్నమాట మనకి. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉన్నాయో. ఓకే, న్యాచురల్ ఫార్మింగ్స్ అనమాట. జస్ట్ లైవ్లోనే చూపిస్తూ ఉన్నాను మీకు. ఏ కాయ ఇట్లా వీడియో కాల్ చేసేసి మీకు ఏవేవి కావాలో అవే కొట్టించి పంపించేస్తాను అనమాట, పార్సల్ చేయాలన్నా కూడా. ఓకే, ఇవంతా మనకి ఫార్మింగ్ డైరెక్ట్ ఇక్కడ ఏ కెమికల్స్ ఉండవు, ఏమీ ఉండవు. డైరెక్ట్గా మేము కొట్టించేసి మీకు పార్సల్ చేసి పంపిస్తాను ఎవరికి కావాలనుకున్నా కూడా. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఎంత పెద్ద గొల్లలు ఉన్నాయో ఇక్కడ. ఓకేనా, మొబైల్ నుంచి కంప్లీట్గా జూమ్ జూమ్ లెస్ చేసినా కూడా ఇంత ఎంత పెద్దగా కనిపిస్తూ ఉన్నాయి. సో మీకు అందరికీ నేనైతే అవైలబుల్లో ఉంటాను. సో యూట్యూబ్ కానీ నా యూట్యూబ్ ఛానల్లో నేను ఫో ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తూ ఉన్నాను అనమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేసి నాకు కొంచెం సజెస్టెడ్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ అంట. ఓకే, ఇప్పుడైతే ప్రజెంట్ ఛానల్ లెస్లో నడుస్తూ ఉంది. బయట ఒక రేటు ఉంది, ఇక్కడ ఒక రేటు ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఇదే ఈ ఫ్లవర్ అనేది చేసి నేను అక్కడ మీకు సిక్స్టీ రూపీస్ ఉంటే ఇక్కడ నేను థర్టీ ఫైవ్ రూపీస్కే ఇస్తాను. థర్టీ రూపీస్కైనా ఇచ్చేస్తాను. మీకు టూ కావాలంటే టూ, వన్ బై టూ ఇస్తాను అనమాట. Okay guys, Thank you, thank you so much your lovely support and your valuable time.